రండమ్మా కాఫీ దాదాపు అమ్మా ఏంటి స్వామి చాలా మంచాడమ్మా మెగాస్టార్ సినిమాలు చూసిన వాళ్ళు అయిపోతాడు స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను స్పెషల్ కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టాడమ్మా రవి ఎవరు రమణ రవణ మేడం పిలుస్తున్నారు ఇతనే రవణ శిరీష మీరా రవి నువ్వేంటి ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మన వాళ్ళదే మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా చాలా బాగున్నారు డాక్టర్ ఆరే చూడండి డాక్టర్ లోపలి తీసుకోండి ఎలా ఉంది డాక్టర్ డాక్టర్ చనిపోయాడమ్మా పేపర్స్ అతని భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతి రోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకి కు వడ్డీ కట్టలేదని అప్పు ఇచ్చిన దొర ఎంఆర్ ఆఫీస్ లో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ ఆఫీస్ లో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కండి నరికేడు ఏంటి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరేజర్తో తో సరిచేస్తావా లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు పానుకోటి నర్సై ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంటో మా గొడవ హలో సార్ యు ఆర్ డిస్మిస్డ్ పియోన్ నేను ఒక పేపర్ ఇస్తాను అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ చేయి అలాగే మేడం ఎవరమ్మా మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ మీ పరిస్థితులు నాకు తెలుసు పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది గారు ఏంటి తీసుకున్న మొదటి రోజే మీ పవర్ అన్నయ్య నువ్వు నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందు చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి కానీ వీళ్ళ నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మా సమస్య పేదరికం కాదు నక్సలిజం నాలంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి కాఫీ నువ్వు ఇప్పుడు వచ్చావు రవి మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు కాఫీ కానీ పెళ్లి చేసుకోవచ్చు అలానే భలే వారండి బాబు నమస్తే ఇలా ఇవ్వండి చెప్పండి మీ సమస్యలు ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నుపాటి తనుంజరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాల భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాలు నుంచి తిరుగుతున్నాను అమ్మగారు వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ గ్రామ ప్రజలకి తెలియజేయండి దేవనగా శ్రీరామ్ గ్రామ పంచాయతీ మొత్తం రైతులు సన్న చిన్న రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి రావాలా హలో ఎవరు నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి చెప్పు బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను శిరీష్ చెప్పింది చేయండి అదే మనకు సరే బాబాయ్ ఉంటాను కూర్చోండి పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణమిది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్నవాళ్లు మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు ఆడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ళ దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతట మీరుగా తిరిగిచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం మా గారికి బాగా తెలుసు అట్టా కాని అమ్మా ఇస్తే మీ పొలాలు ఇవ్వండి మా వివం మీ పేరేంటి సామిరెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి కూర్చో ఏమ్మా అమ్మా సంతోషమే కా మరి నువ్వు అనుకున్న చెడ్వాళ్ళేం కదమ్మా మనోళ్ళు పదనాలు నమస్తే పెద్ద ఏం చెప్పా అంతా మన మంచికి